నేను చేసేది కరెక్ట్, సినిమాయే కరెక్ట్, నేను చేసేది మాత్రమే కరెక్ట్, నేను చేసేది మాత్రమే ఆనందం, నేను చేసేది మాత్రమే సత్యం అనుకుని ఆ భ్రమలో బ్రతికేవాడిని. అంటే ఒక వారంలో 4-5 సినిమాలు చూసిన రోజులు ఉన్నాయి. ఒకే రోజు వేరు వేరు సినిమాలు 2 సినిమాలు చూసిన రోజులు ఉన్నాయి. ఒకే రోజు ఒకే సినిమా 2 సార్లు చూసిన రోజులు ఉన్నాయి. ఆదివారం దేవుడి కంటే కూడా నాకు సినిమా ఎక్కువ, నాకు యేసుప్రభు కంటే కూడా నాకు నచ్చిన హీరోయే గొప్పోడు. ఒకటి పని, 2 సినిమాలు, ఈ రెండే నాకు పునాది. ఇంకా వీటిని తప్ప వేరే దాన్ని పట్టించుకునేవాడు కాదు నేను. దేవుడు నేను భిక్ష అనుకుంటానన్న, ఎందుకంటే అసలు నేను ఊహించింది చాలా తక్కువ, దేవుడు నాకు చేసింది చాలా ఎక్కువ. దేవుడి నామానికి వందనాలండి. నా పేరు రాజేష్. మేము మా చిన్నతనం నుంచి కూడా మేము చర్చికి వెళ్ళేవాళ్ళం. మా తల్లిదండ్రులు మొట్టమొదట మారిన తర్వాత, అంటే మా చిన్నతనంలోనే వాళ్ళు మారారు. మారినప్పటి నుంచి కూడా మమ్మల్ని వాళ్ళు కూడా తీసుకెళ్ళడానికి మేము వెళ్ళేవాళ్ళు. వెళ్ళడం అంటే వెళ్ళేవాళ్ళం, కానీ నామకార్థంగా వెళ్ళేవాళ్ళు. వెళ్తూ వెళ్తూనే ఉండేవాడిని. కానీ నా చిన్నతనం నుంచి కూడా నాకేంటంటే సినిమాల మీద బాగా ఇష్టం ఎక్కువ ఉండేది. ఎంత ఇష్టం అంటే బాగా ఇంకా మితిమీరిన ఇష్టం అనమాట. అంటే మా ఇంటికాడ అప్పుడు మా చిన్నతనంలో అయితే మాకు టీవీ ఉండేది కాదు. టీవీ లేకపోయినా ఎక్కడ టీవీ ఉంటే అక్కడ, ఎవరి దగ్గర టీవీ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ సినిమాలు చూసి, ఒకవేళ వాళ్ళు కూడా వెళ్ళిపోమంటే మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర కూడా, అది ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికే చూడడానికి వెళ్ళేవాళ్ళు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత మేమే టీవీ కొనుక్కున్నాం. టీవీ కొనుక్కున్నాక టీవీ మా ఊళ్ళ కంటే, మా అమ్మగారు మా నాన్నగారి కంటే కూడా ఎక్కువగా నేనే వాడేవాడిని. ఎలాగంటే ఇంకా నిత్యం సినిమాలే. చిన్నతనంలో మరి సినిమాలకి వెళ్ళడానికి మనకు అవకాశం ఉండదు, ఎందుకంటే వేరే ఊరు వెళ్ళాలి. ఈ పిచ్చి ఎంతవరకు వెళ్ళిందంటే ఇంక మొత్తానికి సినిమాయే జీవితం, సినిమా మాత్రమే జీవితం, ఇంక సినిమా తప్ప వేరొకటి లేదు. పని సినిమా, పని సినిమా అన్నట్టుగా అయిపోయింది నా జీవితం. ఎంత దారుణం అంటే ఆ సినిమాలో ఏమన్నా ఒక సందర్భం బాధతో కూడుకున్నదైతే నాకు తెలియకుండా నా కంట్లోంచి నీళ్ళు వచ్చేసి అంత దారుణమైన స్థితికి వెళ్ళిపోయాను నేను. లేదంటే నాకు నచ్చిన హీరో అక్కడ ఏమన్నా ఇబ్బంది పడుతుంటే, ఏమన్నా విలన్ వచ్చి కొడుతుంటే ఇంకా ఎలా ఉండేదంటే, నాకు ఏదో నిజంగా ఏదో నా కన్నబిడ్డను కొట్టేస్తే మనం ఎంత అయితే ఒక తండ్రి ఒక తల్లి ఎంత అయితే ఇదైపోతారో అంత కోపం పౌరుషం వచ్చేసేది.
కొడుతున్నాడు ఏంటి కొడుతున్నాడని. ఒకవేళ సినిమా చూసేసాక ఎవరైనా ఒకవేళ బాగాలేదంటే కోపం వచ్చేసేది, ఇదేంటి మా హీరో సినిమా బాగాలేదు అంటున్నాడు అని ఎక్కడ లేని కోపం వచ్చేసేది. తల్లి మీద కోప్పడేవాడిని, తండ్రి మీద కోప్పడేవాడిని. ఎందుకురా రే, ఎందుకురా ఇలాగ, ఎందుకురా ఎందుకు కోప్పడుతున్నావు, ఇలాగా కరెక్ట్ కాదురా అంటే, ఏంటి నేను చేసేది కరెక్ట్ కాదంటారేంటి, ఏంటి నేను చేసేది కరెక్ట్, సినిమాయే కరెక్ట్, అలా మీరు చేసేదే రాంగు, నేను చేసేది మాత్రమే కరెక్టు, నేను చేసేది మాత్రమే ఆనందం, నేను చేసేది మాత్రమే సత్యం అనుకుని ఆ భ్రమలో బ్రతికేవాడిని. ఇంకా అలా కొద్ది కొద్దిగా యవ్వన ప్రాయంలోకి అడుగెట్టాను. 10th అయ్యింది, యవ్వన ప్రాయంలోకి అడుగెట్టాను. నాకు నేనుగా పనికి వెళ్ళడం, నాకు నేనుగా జాయిగా సినిమాలకి వెళ్ళడం మొదలుపెట్టాను. ఎప్పుడైతే ఇంకా నేను బయటికి సినిమాలకి వెళ్ళడం మొదలుపెట్టానో ఇంక మొత్తం బ్రతుకు దుర్భరం అయిపోయింది. ఇంకా
మొదట టీవీలో చూసేవారు, ఎప్పుడైతే చేతుల్లో డబ్బులు ఉన్నాయో సినిమా హాల్కి వెళ్ళడం మొదలెట్టారు.
అంటే నా అంతట నేను పనికి వెళ్ళడం మొదలుపెట్టాక కొంచెం స్వేచ్ఛ వచ్చింది, చేతిలోకి డబ్బులు వచ్చినాయి, కొంచెం మరి వయసు వచ్చినప్పటికీ కొంచెం ధైర్యం కూడా పెరుగుద్ది కదన్నా.
హ్మ్. హ్మ్.
అంటే తల్లిదండ్రులను లెక్క చేయని తత్వం, తల్లిదండ్రులకు విరుద్ధంగా ఉండే తత్వం ఎప్పుడైతే వచ్చిందో నేను ఇంకా నా స్వేచ్ఛ ఎక్కువైపోయి ఇంకా నాకు నచ్చిన నిర్ణయాలకు నేను ఇంక విరివిగా నాకు ఏదైనా నచ్చితే దానికి ముందుకు వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
సినిమాలకు వెళ్ళడం, ఏదైతే నాకు నచ్చిన హీరో సినిమా అయితే ఉందో దాన్ని ముందు రోజు రాత్రి నుంచి ప్రిపేర్ అయ్యేవాడిని. పలానా తెల్లారగట్ల వెళ్ళాలి, లేకపోతే ముందు రోజు నైట్ వెళ్ళాలి, లేకపోతే ఫస్ట్ రోజు ఫస్ట్ షో కంపల్సరీ చూడాలి. చూడకపోతే ఆ రోజు ఎంత లేట్ అయినా ఒకవేళ అవసరమైతే రెండో రోజైనా చూసే ఇంటికి రావాలి తప్ప ఇంటి మొహం మనం సినిమా చూడకుండా ఇంటి మొహం చూడకూడదు అని ఇది వచ్చేది. ఎంత దారుణం అంటే అంత దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోయినా నేను. ఇంకా అదే నాకు ఆనందం. అదే నేను ఎలా అనుకున్నా అంటే ఆ విషయాన్ని నేను చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాడిని. ఏంటి ఫస్ట్ రోజు సినిమా చూడడం, ఆ రోజు సినిమా చూస్తే కానీ ఇంటికి రాకపోవడం అన్నది నేను ఏదో ఒక గొప్ప గర్వకారణంగా, అదొక గొప్ప అద్భుతంగా, అదొక ధన్యకరమైన జీవితంగా నాకు నేను అది పాపమని తెలీదు, తెలియనప్పుడు నేను అదే గొప్ప పని అని భావించేవాడిని. అలాగా వెళ్తూ ఉండగా ఇంకా మా అమ్మగారికి వాళ్ళకి విసుగొచ్చేది, ప్రార్థన చేసేది పాపం, చెప్పేది, ఒరే పెద్దోడా అంటే నేను మా ఇంట్లో నేను పెద్ద కుర్రాడిని, ఒరే పెద్దోడా ఇది కరెక్ట్ కాదురా, ఇలాగా సినిమాలు చూడడం కరెక్ట్ కాదురా, అందంగా యేసుప్రభుని నమ్ముకున్నాం మనం, ఇలా వెళ్ళకూడదు అని పాపం చాలా ప్రార్థన చేసేది, చెప్పేది. అయినా విని స్వభావం కానీ విని తత్వం కానీ నాలో అస్సలు ఉండేది కాదు. ఏ ఎందుకు వినాలి, అదేంటి నేను కరెక్ట్గానే ఉన్నాను కదా అంటే నన్ను తప్పుదోవ పట్టేస్తున్నారు వీళ్ళు.
అంటే వాళ్ళు చెప్పేది నాకు తప్పు దోవ కింద అనిపించేది. తల్లి ఎంత చెప్పినా నాకు తప్పు దోవ కింద అనిపించేది. ఎందుకంటే నేను ఏదైతే నమ్మానో, ఏదైతే చూస్తున్నానో, ఏదైతే చేస్తున్నానో అదే సత్యం, అదే నిత్యం, ఇంకా అది తప్ప ఆనందం ఇంకెందులోనూ ఉండదని నేను ఒక దృఢ సంకల్పం అనుకుంటాను. ఇంకా ఏమో తెలియదు కానీ ఇంకా అందులోనే నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకా అలా ఉంటూ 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 ఉండగా నేను ఇంకా మా అమ్మ కూడా అనేది, ఒరే ఇంకెందుకురా ఇంత ఎలా బతుకుతున్నావు, లేకపోతే సినిమా హాల్ దగ్గర ఏదో గది తీసుకుని అక్కడ ఉండిపోరా, ఎందుకు మరి ఇంత దారుణంగా ఉండకూడదు అంటే అంత దారుణంగా చూసేవాడిని అన్న సినిమాలు నేను. అంటే ఫస్ట్ రోజు రిలీజ్ అయిన రోజే రెండోసారి కూడా చూసేవాడిని, లేకపోతే మరుసటి రోజు కూడా వెళ్ళేవాడిని, సెకండ్ షోకి వెళ్ళేవాడిని, ఫస్ట్ షోకి వెళ్ళేవాడిని. అంటే ఒక వారంలో 4-5 సినిమాలు చూసిన రోజులు ఉన్నాయి. ఒకే రోజు వేరు వేరు సినిమాలు 2 సినిమాలు చూసిన రోజులు ఉన్నాయి. ఒకే రోజు ఒకే సినిమా 2 సార్లు చూసిన రోజులు ఉన్నాయి. నా జీవితంలో కొన్ని వేల సినిమాలు చూశాను నేను. ఆ సినిమాలు చూసి నేను ఎంత ఇదయ్యానంటే ఇంకా నాకు అదే జీవితం, ఇంకా అది తప్ప వేరొక ఆనందం లేదు. అలా ఎంత సంతోషంగా నేను ఇదైపోయానంటే అలా నిజమైన సంతోషం ఇందులోనే ఉంది. ఎంత గొప్పగా ఇదైపోయానంటే నేను ఎంత ఒక అద్భుతం కింద అది నేను అలా వివరించలేనంత ఇదిగా ఇదైపోయాను అనమాట. అలాంటి బ్రతుకులో ఎంతమంది చెప్పినా సరే నేను అసలు వినేవాడిని కాదు. పాపం మా అమ్మ నాన్న పాస్టర్ గారు చెప్పేవారు, అయినా సరే ఒక చెవితో విని రెండో చెవితో వదిలేయడం. ఎలా జీవించేవాడిని అంటే అన్న నేను ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళేవాడిని. కొన్నిసార్లు వెళ్ళేవాడిని, కొన్నిసార్లు వెళ్ళేవాడిని కాదు. ఒకవేళ ఆదివారం సినిమా ఉంటే నేను చర్చికి వెళ్ళను, ఎందుకంటే ఆదివారం దేవుడి కంటే కూడా నాకు సినిమా ఎక్కువ, నాకు యేసుప్రభు కంటే కూడా నాకు నచ్చిన హీరోయే గొప్పోడు. నా తల్లి నా తండ్రి నమ్మి బాప్తిసం పొంది నమ్మకంగా ప్రతి వారం దేవుళ్ళో ఎదుగుతూ ప్రతి వారం ప్రతి ఆరాధనకి వెళ్ళే తల్లిదండ్రులు కలిగి ఉన్న నేను యేసుప్రభు కంటే కూడా నాకు నచ్చిన హీరో గొప్పవాడని, నాకు నచ్చిన హీరోయే ఒక నెంబర్ 1 స్థానాన్ని నేను ఇచ్చుకున్నాను. అంత దారుణమైన స్థితిలోకి వెళ్ళాను. ఎంత దారుణం అంటే నాకు నచ్చిన హీరో ఒక చుట్టుపక్కల ప్రాంతాల్లోకి వస్తే ఆ టైం కానీ ఏది చూసేవాడిని కాదు, భోజనం గట్టా లెక్క చేసేవాళ్ళం కాదు. ఎంత సమయమైనా వెచ్చించి, ఎంత ఇబ్బంది అయినా భరించి అతను చూడాలే, ఇంటికి రావాలి.
అదే ఆనందం.
ఇంతకు మీకు ఏ హీరో అంటే ఇష్టం అండి?
చిరంజీవి.
చిరంజీవి గారు అంటే ఇష్టం. ఓకే.
చిరంజీవి ఫ్యామిలీ నుంచి మొత్తం ఎవరైనా సరే చిన్నతనం నుంచి కూడా ఆయన అంటేనే ఇష్టం.
హ్మ్.
ప్రజారాజ్యం టైంలో కూడా ఓటు హక్కు లేకపోయినా సరే ఆయన కోసం తిరిగేవాడు, జెండా పట్టు ప్రజారాజ్యానికి వెయ్యాలి ఓట్లు.
హ్మ్.
అంత ఇది, అంత ఇదిలోంచి నేను తాపీ పని చేసుకునేవాడిని అన్న.
హ్మ్.
తాపీ పని చేసుకుంటూ సినిమాలు చూస్తూ ఉండేవాడిని. అదే నాకు ఒకటే గురి, ఒకటి పని, రెండు సినిమాలు, ఒకటి పని, రెండు సినిమాలు, ఈ రెండే నాకు పునాది. ఇంకా వీటిని తప్ప వేరే దాన్ని పట్టించుకునేవాడిని కాదు నేను. ఇంకా నాకు వేరే ప్రపంచం లేదన్నట్టుగా ఉండేది. పనికి వెళ్ళడం, సినిమాకి వెళ్ళడం. చెప్తున్నాను కదన్న, ఒకే వారంలో 4 సినిమాలు, అంటే 4 రోజులు సినిమా కేటాయించిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
నా జీవితంలో నేను కొన్ని వేల సినిమాలు చూశాను, పాతవైనా కొత్తవైనా రిలీజ్ అయినా ఏదైనా సరే కొన్ని వేల సినిమాలు చూశాను.
హ్మ్.
నాకు ఎంత ఇదంటే మీరు ఒక ఒక టోన్ పెట్టి ఇది ఏ సినిమాలో అంటే చెప్పగలను. ఒక చిన్న డైలాగు మీరు వినిపించి ఇది ఏ సినిమాలో అంటే చెప్పగలను. అంత ఇదిలోకి వెళ్ళాను నేను. ఎంత ఇదంటే ఇంకా నాకే తెలియకుండా నా కళ్ళంట నీళ్ళు వచ్చేసి అంత భావోద్వేగానికి లోనైపోయేవాడిని నేను. ఆ సినిమా చూస్తూ చూస్తూ నేను దాన్ని అనుభవించేవాడిని.
హ్మ్.
మామూలుగా సినిమా అంటే సరదాగాను టైంపాస్ అను అలా చూసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
కానీ నాకేంటంటే ఆ సినిమా పిచ్చి, దాన్ని నేను ఆ మనస్సుతో ఇదైపోయేవాడిని. అందుకే నాకే తెలియకుండా కళ్ళంటే నీళ్ళు వచ్చేసి నేను కంట్రోల్ చేసుకోలేకపోయేవాడిని.
హ్మ్.
అంటే ఆపడం కూడా నా వల్ల అయ్యేది కాదు, కళ్ళంట నీళ్ళు వచ్చేసి అంత పిచ్చి అదే మామూలుగా పిచ్చి అంటారు కదా, అలా అయిపోయాను నేను.
ఓహ్!
అమ్మ నాన్న వెళ్తున్నారు, నేను వెళ్ళాలి, వెళ్ళకపోతే పాస్టర్ గారు అని అనుకుంటారు, అమ్మాయి అని అనుకుంటారు, నాన్న అని అనుకుంటాడు, బాగోదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు చర్చికి వెళ్ళేవాడు కానీ ఫీలింగ్ ఏమి ఉండేది కదన్న.
హ్మ్.
ఏదో వెళ్తున్నాం ఒక గంట గంటన్నర, అది కూడా సగం అయిపోయి వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
మిగతా సగంలో మళ్ళీ బయటికి వెళ్ళిపోవడం, ఉంటే మహా అయితే పోకుండా అరగంట కూర్చోవడం.
హ్మ్. హ్మ్.
చర్చిలోనేమో యేసులో పాట, బయటకు వస్తేనేమో సెల్లో సినిమా పాట ఏమని అనుకుంటారు, మళ్ళీ మనల్ని తప్పు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మళ్ళీ ఇదేంటి మేము అందరం వాకింగ్ చదువుతూ సినిమా పాటలు పెట్టాడు అనుకుంటారేమో అని.
<chuckles>
అంతే తప్ప ఏదో మారినట్టు ఏమి కాదు, బాగోదని కేవలం నటించడానికి అంతే.
హ్మ్. హ్మ్.
అలా నా జీవితాన్ని తాపీ పనితోటే ఎదరికెళ్తే కరెక్ట్గా 2013 నవంబర్
హ్మ్.
నవంబర్ నెలలో నాకు రక్త కణాల జ్వరం వచ్చింది.
హ్మ్.
రక్త కణాల జ్వరం వస్తే నాతో పాటు వచ్చిన వాళ్ళు కొంతమందిలో ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారన్న.
అంటే అదే వ్యాధి వచ్చిన వాళ్ళు.
అదే వ్యాధి వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు చనిపోయారు.
హ్మ్.
నాకు ఆ సమయంలోనే నాతో పాటుగా నేను అనుభవిస్తున్నప్పుడే ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు.
హ్మ్. హ్మ్.
కొంచెం సివియర్ అయిపోయి బాగా తక్కువకు పడిపోయి, ఆ కణాలు తక్కువ పడిపోతే ప్రాణం పోతుంది, కణాలు ఎక్కించకపోతే.
హ్మ్. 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 అవును.
నాకైతే 80, 90 మధ్యన వచ్చి ఆగింది.
హ్మ్.
నాకు భయం వేసింది, ఏంటి జ్వరమే కదా, ఏంటి ఈ మాత్రం జ్వరానికే చచ్చిపోతారా, ఏంటి జ్వరమే కదా అని నేను అప్పుడు దాకా లెక్కలేనితనం, కొంచెం పెద్ద ఇది లేకపోవడం వల్ల నాకు ఇది ఇబ్బంది ఏముంది, నేను కష్టపడుతున్నాను, నాకు జ్వరం పెద్ద లెక్కే ఉంది, 3 సార్లు వచ్చింది, ఏమన్నా అయిందా, ఏం చేసింది నన్ను అని ఒక ఇది.
<chuckles> కష్టపడుతున్నాను, డబ్బులుంది. హ్మ్.
ఇదేంటి నాది అదే జ్వరం, వాళ్ళది అదే జ్వరం, మరి ఏంటి అంతలా చనిపోవడం ఏంటని అనుకుంటే, ఇది ఎంతైతే మనిషి తట్టుకోలేని స్థితిలో పడిపోతాయో రక్తకణాలు చనిపోతాడని తెలిసింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయం పట్టుకుంది, భయం వేసింది.
భయమెట్టేసింది. హ్మ్.
ఇదేంట్రా బాబు, దీనికోసం, కేవలం దీనికోసం మనం మరణం పొందుతామా అని భయం.
హ్మ్. హ్మ్.
మొట్టమొదటిసారి ప్రాణం మీద భయం వేసింది, ఇదేంటి ఇంత అలా అయిపోయిందని.
ప్రాణం మీద తీపి. హ్మ్.
అప్పుడు ఎప్పుడు చదవని అప్పుడు వరకు కూడా ఆదివారం బాగోదని గుళ్ళోకి వెళ్ళాక మా అమ్మ ఇత్తేనో, ఆ పక్క వాళ్ళు ఇత్తేనో, లేకపోతే ఒక ముసలోళ్ళు ఇత్తేనో, వాళ్ళు చదవడం రాదు కదా, చదవడం రాని వాళ్ళు తెచ్చుకుంటారు, మాకులాంటి వాళ్ళు ఎవరికి ఇస్తారు కదా చదవమని.
హ్మ్.
ఏదో వాళ్ళు పాస్టర్ గారు చెప్పినాడు, ఏదో ఒక వచనం చెప్పినప్పుడు ఏదో చదివి రెఫరెన్స్ తీస్తే చెప్పి చదివాను నామకార్థగా, అంతే తప్ప బైబిల్ని ముట్టుకున్న దాఖలాలు లేవు అప్పటి వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నతనం నుంచి, అంటే నాలుగో తరగతి చదివి ముందు నుంచి కూడా నేను చర్చికి వెళ్తున్నాను.
హ్మ్.
కానీ నేను 10th అయిపోయినా 8-9 సంవత్సరాల తర్వాత చెప్తున్నాను. అప్పటి వరకు కూడా, అంటే చూడు సుమారుగా 4వ తరగతి నుంచి 10వ తరగతి,
6 సంవత్సరాలు.
10వ తరగతి నుంచి ఒక 8-9 సంవత్సరాలు అంతవరకు కూడా నేను బైబిల్ని చదవలేదు.
హ్మ్. హ్మ్.
చెప్తున్నాను, యథార్థంగా చెప్తున్నాను. కేవలం ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, చదువుచ్చు కూడా చదువుతలేదు వీడు అనుకుంటారని తప్ప ఏ ఫీలింగ్ లేదు.
హ్మ్.
ఏమన్నా మొట్టమొదటిసారి నేను ఆ బైబిల్ చదివాను.
హ్మ్. హ్మ్. ఇది ప్రాణం. హ్మ్.
జ్వరంలో బైబిల్ చదివాను.
హ్మ్. హృదయంతో.
మొట్టమొదటిసారి అమ్మ చెప్పకుండా, నాన్న చెప్పకుండా, ఎవరో చెప్పకుండా నాకు నేనుగా మరి ఎక్కడికి వెళ్ళకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఒంట్లో బాగోలేని మనిషి, రక్త కణాలు ఏం పడిపోయి చాలా నీరసంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ తింటే కూడా వాంతులు అయిపోయి సహించేది కాదు.
హ్మ్.
ఏమన్నా తిన్నా వాంతులు అయిపోయి, ఏ పడితే అవి తినకూడదు, ఆ పొళ్ళే తినాలి, లేదా పెట్టిన పచ్చిమ కూరే తినాలి.
హ్మ్.
తినబుద్ధి కాదు, వాంతి అయిపోయేది, నీరసంగానే ఉండేది.
హ్మ్.
అప్పుడు చదివానన్న, నాలో నాకే ఒక ఆలోచన పుట్టి దేవుడు పెట్టిన ఆలోచనే అనుకుంటూ ఉంటాను నేను అప్పుడప్పుడు.
హ్మ్.
ఎందుకంటే అప్పటి వరకు చదవను, నేను చదవను, దేవుడు పెట్టాడే అనుకుంటాను నేను అది. ఎందుకంటే చూడు, మామూలుగా ఆయనే గాయం చేసి ఆయనే గాయం కడతాడు అంటారు కదా, గాయం చేసేవాడు నేనే, తిరిగి దాన్ని కట్టువాడు నేనే అన్నాడు ఆయన.
అవును.
ఆ గాయం, ఆ ముళ్ళు ఆయన పెట్టకపోతే నేను బైబిల్ చదవకపోదును. మొట్టమొదటిసారి ఆ బైబిల్ దగ్గర కూర్చుని చదివితే 30 రోజుల్లో బైబిల్ పూర్తి చేయగలిగాను.
హ్మ్. 30 రోజుల్లో చదివేశారు.
మొత్తం చదివాను, 30 రోజుల్లో చదివాను.
హ్మ్. హ్మ్.
దేవుడు నాతో చదివాడు, నన్ను చదివాడు, నేను దేవుణ్ణి చదవగలిగాను.
హ్మ్.
తెలియని విషయాలు నాకు దేవుడు చెప్పగలిగాడు. అప్పుడు వరకు నేను ఏదైతే మంచిది, నేనేదైతే గొప్పది, ఏదైతే సత్యం, ఏదైతే ఆనందం, ఇదే నిత్యం, దీనికి మించింది లేదు ఈ లోకంలో, ఈ భూమి మీద అనుకుని బతికానో అదంతా పాపమని తెలుసుకున్నాను బైబిల్ చదివిన తర్వాత. అప్పుడు దాకా బతికిన బ్రతుకు పనికిమాలిన బ్రతుకని, నిజమైన బ్రతుకుందని, అది దేవుడితో ముడిపడి ఉందని, దేవుడే నిత్యమని, దేవుడే సత్యం, దేవుడే సంతోషమని బైబిల్ చదివిన తర్వాత తెలుసుకున్నానన్న. అప్పుడు వరకునేమో సినిమాయే సంతోషం, సినిమా కన్నా సంతోషం ఏం లేదు. వీళ్ళు ఎందుకని ఉత్తిని ఎడుతున్నారు, వీళ్ళు ఎందుకు ఎడుతూ అందంగా సినిమా చూడు ఎంత ఆనందం ఉంటుంది, ఊరికి ఎడుతున్నారు వీళ్ళు అనుకుని ఒక భ్రమలో బతికాను.
హ్మ్.
అది భ్రమని తెలియడానికి బైబిల్ చదివితే కానీ, నాకు ఒంట్లో బాగోక దేవుడు చెప్తేనే కానీ తెలియని పరిస్థితి. ఎప్పుడైతే బైబిల్ నేను పూర్తి చేశానో నా జీవితంలో ఒక గొప్ప మహిమ చూశాను నేను. ఎలాగైతే చూశానో అదే విధంగా టీవీ చూడడం మానేశాను, అదేవిధంగా నా అంతా నేనే సినిమాకి వెళ్ళడం మానేశాను. ఏ నోటితో అయితే గొప్ప అనుకున్నానో, ఏ నోటితో అయితే అనేక ముందు మావోడు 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 నెంబర్ వన్, మావోడు నెంబర్ వన్ అన్నానో, అది ఇంకా మరి ఇప్పుడు వరకు కూడా మళ్ళీ చెప్పడం అన్నది అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎవరైతే నేను ఇదేనో వారు ఆ హీరోని మళ్ళీ ఇప్పుడు వరకు నేను చూడడానికి ప్రయత్నించలేదు.
అప్పటి నుంచి చుట్టుపక్కలకి ప్రాంతాలకి ఎప్పుడైనా వచ్చారా ఆయన?
వచ్చారన్న, మా ఊరు వచ్చారు, దగ్గరలో ఉన్నాను, కనీసం చూడడానికి కూడా వెళ్ళలేదు.
కానీ వెళ్ళలేదు. హ్మ్. హ్మ్.
దేవుడు అటు కృపనిచ్చాడు మనకు.
హ్మ్.
ఏదైతే గొప్పని విరవీగానో, ఏదైతే దేవుడు కంటే గొప్పదే, దేవుడు కంటే దేవుడు ఇవ్వలేనిది కూడా ఇవ్వగలడు, అంత గొప్ప సంతోషం ఉంది అందులో అని నేను భ్రమపడ్డాను.
హ్మ్. గొప్పగా హ్మ్. హ్మ్.
అది అంతా కూడా నాటకమని, అదంతా కూడా కేవలం నా భ్రమ, కేవలం నాకు తెలియని తత్వం, నా అమాయకత్వం.
హ్మ్.
నాకు ఆ బైబిల్ చదివిన తర్వాత నన్ను నేను ఆ అద్దంలో చూసుకుని సిగ్గుపడ్డానన్న.
హ్మ్.
ఏంటి ఎంత చిన్నపిల్ల తత్వం కింద బ్రతికేనా, పాపంలో ఏంటి ఇంత అమాయకత్వంగా బ్రతికేనా, ఎంత అయోమయ స్థితిలో నేను బ్రతికేనా, ఈ వెలుగు తెలుసుకోవడానికి, ఈ సత్యాన్ని తెలుసుకోవడానికి ఇంత టైం పట్టిందా, ఇంత సమయాన్ని ఇప్పటి వరకు నేను వ్యర్థం చేశానా అని ఆ సమయంలో నేను తెలుసుకోగలిగాను.
హ్మ్. హ్మ్.
నవంబర్ ఆ నెలలో 2013 నవంబర్ నెలలో తెలుసుకోగలిగాను.
హ్మ్.
డిసెంబర్ నెలలో దైవజనుడికి దగ్గర అయ్యాను.
హ్మ్.
నవంబర్ నెలలో బైబిల్ పూర్తి చేశానన్న.
హ్మ్.
డిసెంబర్ నెలలో దైవజనుడికి దగ్గర అయ్యాను.
హ్మ్.
అప్పటి వరకు దైవజనుడికి నేను అస్సలు దగ్గర అవ్వలేదు.
హ్మ్.
వాళ్ళు పాపం వాళ్ళు ఎప్పుడు రమ్మనేవారు,
ప్రయాణం బాగున్నంతసేపు
అస్సలు లెక్క చేయలేదు.
ఎప్పుడైతే ప్రయాణం మీద ఆశ పుట్టిందో దేవుడు.
దేవుడి వంక చూడడం మొదలుపెట్టాను.
హ్మ్.
ఎప్పుడైతే మొదలుపెట్టానో అప్పటి నుంచి కూడా దేవుడు నన్ను అస్సలు విడవలేదు, ఎడబాయలేదు.
హ్మ్. హ్మ్.
దేవుడు చాలా గొప్పగా నడిపించాడు.
హ్మ్.
దైవజనుడికి దగ్గర చేశాడు. దైవజనుడితో ఎప్పుడూ బయట ప్రార్థనకి వెళ్ళలేదన్న నేను.
హ్మ్.
అసలు సొంత చర్చిలో ప్రార్థనకే సరిగ్గా వెళ్ళలేను నేను, బయట ప్రార్థనకి ఏం వెళ్తాను?
హ్మ్. అవును.
ఎప్పుడైతే దైవజనుడికి దగ్గర అయ్యానో బయట ప్రార్థనలకి మొత్తం ఎక్కడైతే వీధి కూటాలు ఉంటాయో అన్ని వాటికి ఆయన తీసుకెళ్ళి నన్ను ఇంకా బలపరిచాడు.
హ్మ్.
కానీ బైబిల్ చదవడం మాత్రం మానలేదు.
హ్మ్.
అంటే నెలలో చదివేసాను కదా అని మానలేదు. మళ్ళీ కంటిన్యూగా చదవడం మొదలుపెట్టాను.
హ్మ్.
కంటిన్యూగా చదవడం మొదలు పెడుతూ మొదలు పెడుతూ ఇంకా అలా దాన్ని అలా చదువుతూనే కొనసాగుతూనే ఉన్నాను. దైవజనుని వదలలేదు.
హ్మ్.
దైవజనుడు ఎక్కడికి ఎక్కడితే అక్కడ వెళ్ళడం, ఏ పరిచయం చెప్తే ఆ పరిచయం చేయడం, బయట మీటింగ్లకి వెళ్ళాలంటే వెళ్ళడం, ఏమన్నా చెయ్యాలంటే చేయడం, బైబిల్ మాత్రం చదవడం మానలేదు. అలాగా జనవరి 1వ తారీఖున రక్షణ పొందుకున్నాను.
హ్మ్.
2014 జనవరి 1న రక్షణ పొందుకున్నాను.
హ్మ్. హ్మ్.
2013 నవంబర్ నెలలో నాకు బాగాలేదు.
హ్మ్.
ఆ నెలలోనే బైబిల్ చదివాను.
హ్మ్.
డిసెంబర్ నెలలో నాది ఎప్పుడైతే రికవర్ అయ్యానో, దైవజనుడి దగ్గర అయ్యాను, 2014 1వ నెల 1వ తారీఖున రక్షణ పొందుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి మళ్ళీ తిరిగి చూడలేదన్న.
హ్మ్.
సినిమా అనే పేరు మళ్ళీ నా నోటంట రానివ్వలేదు.
ఇప్పుడు మీరు ప్రస్తుతానికి ఏం చేస్తారు?
ప్రస్తుతానికి నేను తాపానన్న. అప్పుడు తాపాను, ఇప్పుడు తాపిపోయినా.
హ్మ్. మ్యారేజ్ అయిందా మీకు?
మ్యారేజ్ అయిందన్న.
హ్మ్.
మ్యారేజ్లో కూడా దేవుడు గొప్ప అద్భుతం చేశాడు.
హ్మ్.
మ్యారేజ్ అంటే నేను రక్షణ పొందుకున్న 2014లో రక్షణ పొందుకున్నాను. 2020లో అయింది నాకు పెళ్ళి.
హ్మ్.
అంటే నాకు 28 సంవత్సరాలు వచ్చినాయి నా పెళ్ళి టైంకి.
హ్మ్.
అప్పుడు అయినాయి. అంటే కొంచెం లేట్ అయింది. లేట్ అయిందంటే ఏంటి లేట్ అవుతుంది అని అనుకునేవాడిని. కానీ ఆలస్యంలో కూడా దేవుడు గొప్ప అద్భుతం చేశాడు. నేను ఏదైతే అనుకున్నానో, అదే నా భాగస్వామి ఎలా ఉండాలని నేను ఆశపడ్డానో, ఏ విధంగా ఉంటే నాకు నచ్చుద్దని నేను అనుకున్నానో, దేవుడు అట్టి వ్యక్తి నాకు ఇచ్చాడు. అసలు ఇంచు కూడా తేడా లేకుండా అదే వ్యక్తి నేను ఏదైతే లక్షణం ఉండాలనుకున్నానో, ఎలాగైతే ఉంటే నేను సంతోషంగా ఉంటానో, దేవుడు అట్టి గొప్ప అద్భుతం నా జీవిత భాగస్వామి ద్వారా నాకు చేశాడు. 2020 తారీఖు, 2020 అక్టోబర్ నెల 21వ తారీఖు నాకు మ్యారేజ్ అయిందన్న. మ్యారేజ్ అయిన రెండో సంవత్సరం మా ఆవిడ కన్సీవ్ అయింది. కానీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చింది.
హ్మ్.
మాకు తెలీదు. డాక్టర్కి చూపించాం. చూపిస్తే బిడ్డ సరిగ్గా కనిపించడం లేదు, పిండం సరిగ్గా కనిపించడం లేదు, కొంచెం అదే ఒక 20 రోజులు ఎంతో ఆగి మళ్ళీ స్కానింగ్ తీద్దాం అప్పుడు తెలుస్తుంది అని చెప్పింది ఆవిడ. మాకు తెలీదు. మేము వస్తాం ఇంటికి. కరెక్ట్గా 20 రోజులు నిండక ముందే పురిటి నొప్పుల్లో వచ్చినాయి అన్న.
హ్మ్.
ఇంకా ఎంత భయంకరమైన నొప్పి అంటే పురిటి నొప్పుల కంటే దారుణంగా ఉంటాయేమో ఆ నొప్పులు.
హ్మ్.
మా ఆవిడ వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఉంది. మేము మాకు తెల్లవారుజామున 3ంటికి ఫోన్ చేశాం. మా అమ్మ నేను వెళ్ళాం. మేము వెళ్ళినప్పటికే మా ఆవిడ ఆ మంచం మీద పురిటి నొప్పులు. మా ఆవిడ ఇంకా నా చేతిలో చెయ్యేసి, ఏమండి ఇంకా నేను ఇంక చనిపోతున్నాను, ఇంకా నా వల్ల అవ్వదండి ఇంకా అని బాధపడుతూ ఏడుస్తూ నొప్పులు భరించలేని పరిస్థితిలో ఉంది. అందం దైవజనులు ఫోన్ చేశాను నేను, ఏమండి ఎలా ఉందని పరిస్థితి, మరి నొప్పులు ఏమో చాలా విపరీతంగా వస్తున్నాయండి, ఏం చేయాలో తోచలేని పరిస్థితుల్లో ఉన్నాం, మా ఆవిడేమో చనిపోతానేమో అని భయపడుతుంది అంటే ఆయన ప్రార్థన చేశారు. వెంటనే వచ్చారు ఇంటికి, మా అత్తయ్య గారి ఇంటికి వచ్చారు. మేమందరం కలిసి ఆ తెల్లవారుజామునే హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్తే ఆవిడ ఏమో 7 వరకు రాలేదన్న. నర్సులు ఎవరికో చెప్పారు, ఒక ఇంజక్షన్ ఏదో చేశారు. అయినా సరే నొప్పులు అసలు ఆగడం లేదు. మా ఆవిడేమో నేను తట్టుకోలేకపోతున్నాను అంటుంది. తీరా ఆవిడ వచ్చి చూశాక ఏమన్నదంటే, ఈ ప్రెగ్నెన్సీ రాని ప్రదేశంలో వచ్చిందమ్మా, ఆ ట్యూబ్లో అసలు రాకూడదు, అది ప్రమాదం, ఈ బిడ్డకే నీ భార్య చనిపోయి స్థితిలో ఉంది, ఇమీడియట్గా మూడు ప్యాకెట్లు బ్లడ్ ఉంటే కానీ మీ ఆవిడకి ఆపరేషన్ చేస్తే కానీ బ్రతకదు, నువ్వు ఏమాత్రం ఆలస్యం చేసినా చనిపోద్ది అని చెప్పారన్న. ఇంక ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఇంకా ఎంత మాకింకా ఇదేంటి అసలు మేము అనేక మంది హాస్పిటల్ ఉంటే పలకరించడానికి వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పి ఇంత ఇదిలో ఉన్నా ఇదేంటి ఇంత గొడ్డు పరిస్థితి, ఎంత గొడ్డు సమస్య ఎందుకు వచ్చింది మాకు అని చాలా బాధపడ్డాను. నా కళ్ళంట నీళ్ళు ఆగి కాదు. నా భార్యని చూస్తేనేమో భయం వేసేది, ఏమండి ఇంకా నా వల్ల అవదండి, ఇంకా తెల్లవారుజాము నుంచి నేను ఇంకా చాలా ఇదిగా ఉందండి, ఇంకా నా వల్ల అవదండి, చనిపోతానండి చనిపోతానండి, ఇంకా నొప్పి భరించలేక. ఇంకా ఆవిడ ఎప్పుడైతే చెప్పిందో ఇమీడియట్గా అంబులెన్స్ పురమాయించి రాజమండ్రి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించామన్న. ఆపరేషన్ చేయించాం. ఆపరేషన్ చేయించిన తర్వాత దేవుడు చాలా గొప్ప అద్భుతం చేశాడు. మేము అసలు ఒక్క రూపాయి కూడా పట్టుకెళ్ళలేదు. దానికి ఆరోగ్యశ్రీ ఉందంట, మాకు ఆ విషయం తెలీదు. హాస్పిటల్లో ఆరోగ్యమిత్ర ఆఫీసరు ఆడావిడి మమ్మల్ని కేకేసి, మమ్మల్ని ఏదో సొంత చుట్టాలను కేకేసినట్టు కేకేసి, అమ్మ మీరు కంగారు పడకండి, ఈ ఆపరేషన్ మీరు డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, మీకు ఏదైతే ఆపరేషన్ ఖర్చు ఉందో ఆ ఖర్చు అంతా గవర్నమెంట్ భరిస్తుంది, ఆరోగ్యశ్రీ ఉంది దీని మీదని ఆవిడ మాకు ధైర్యం చెప్పి, దేవుడు పంపినట్టు మాకు ధైర్యం చెప్పి అన్నీ రాయించుకుని మొత్తం అన్నీ ఫామ్స్ అన్నీ ఫిలప్ చేసి ఆవిడే ఏదో ఇంకా మాకు ఏమీ తెలియని చోటకి మేము వెళ్ళాం. ఆ హాస్పిటల్కి ఎప్పుడు అంతకు ముందుకు మేము ఎప్పుడు వెళ్ళలేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు గొప్ప అద్భుతం చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళే డబ్బులు ఇచ్చారు మాకు. చనిపోద్దే ఇంక మేము ఆశలు వదిలేసుకున్న సమయంలో దేవుడు అద్భుతంగా బతికించాడు.
మళ్ళీ పిల్లలు పుట్టారండి మీకు?
ఇంకా 2022లో జరిగిందన్న ఇది.
హ్మ్.
ఇప్పుడు ఇది 2024,
అంటే మీకు రీసెంట్‌గానే మ్యారేజ్ అయింది.
2020లో అయిందన్న. ఇప్పుడు నేను తాపి పని చేస్తున్నాను కదన్న, నేను అందించడానికి వెళ్ళేటప్పుడు మేస్త్రి అవుతే చాలు అనుకునేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మారక ముందు వరకు కూడా కేవలం అటు ఇటుగా మేస్త్రి కింద చేసేవాడిని నేను.
హ్మ్.
మారిన తర్వాత దేవుడు ఎంత గొప్ప కృప అంటే, నేను మేస్త్రి అవుతే చాలు అనుకున్న నన్ను ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర 14 మందికి పని ఇచ్చేవాడికి దేవుడు చేశాడు.
హ్మ్. హ్మ్. అమ్మో! హ్మ్.
అటువంటి గొప్ప కృప దేవుడిచ్చాడు.
హ్మ్.
అసలు నేను సొంత ఇల్లు కూడా కట్టుకుంటానో లేదో అనుకున్న నన్ను ఇంత పెద్ద మందిరం కట్టే అవకాశం కృపలో నన్ను పాత్రగా చేశాడు దేవుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
దేవుడు అంతమందికి పనిచ్చేవాడుగా చేశాడు దేవుడు. నేను భిక్ష అనుకుంటానన్న, ఎందుకంటే
హ్మ్.
అసలు నేను ఊహించింది చాలా తక్కువ, దేవుడు నాకు చేసింది చాలా ఎక్కువ. ఊహించిన దానికంటే అత్యధికమైన మేలు నా జీవితంలో ఆయన ఇచ్చాడు. ఎప్పుడు నమ్ముకున్న కాడి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు డబ్బు గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, దేని గురించి స్ట్రగుల్ అవ్వలేదన్న. దేవుడు అన్నీ అద్భుతంగా అమర్చాడు. భ్రమలో బ్రతికినప్పుడు లేని గొప్ప ఆనందం ఇప్పుడు నిజ జీవితంలోకి వచ్చాక, దేవుళ్ళలోకి వచ్చాక అనుభవిస్తున్నాను.